Hello అందరికీ, welcome back to our channel Veekshu21. ఈరోజు మేమైతే వేములవాడకి వెళ్తున్నాం ఫ్యామిలీ అందరం కలిసి. మా పెద్దోడి మొక్కైతే ఉంది. So many years before marriage వెళ్తే వెళ్ళిన, ఇప్పటికీ పెళ్ళై 5 years అవుతుంది. ఇక ఇప్పుడు వెళ్తున్నాం. ఇక పెళ్ళప్పుడు మొక్కు ఇంకా పిల్లల మొక్కు అన్నీ కలిసి వస్తాయని ఇప్పుడైతే వెళ్తున్నా. వెళ్ళిన తర్వాత వ్లాగ్ అయితే కంటిన్యూ చేస్తాం.
అది అల్లుంది 5 సంవత్సరాల మొక్కు ఇప్పుడు తీరుస్తాను.
బాబా దగ్గర
బాయ్.
ఏమేం చేస్తావు అక్కడ పోయినాక?
బోనం చేసి బంతిపోచం చేసి కోని కోసుకొని ఇక తండ్రి మొక్కు తీర్చుకొని వస్తాం.
ఈ రోజు అయితే బక్రీద్, ఈ రోజు అయితే వెళ్తున్నాం మేము. వెళ్ళంగానే గుండె యశుకి గుండె అయితే చేపిద్దామని నేను మొక్కుకున్నా. మా మమ్మీ అయితే మా మ్యారేజ్ మొక్కు అయితే ఉంది, ఇలా పెండింగ్ పడుతూనే ఉంది. ఇక ఇప్పుడు వెళ్ళంగానే ఏ టైం అయితే చూసుకొని మా పెద్ద బాబుకి అయితే గుండె చేపిద్దాం అనుకుంటున్నాం. ఇక ఎర్లీ మార్నింగ్ లేచి దర్శనానికి వెళ్ళి తర్వాత బద్దిపోచమని చేసుకొని వండుకొని తిని ఎంజాయ్ చేసి మళ్ళీ రిటర్న్ అయితే అవుతాం. ఇక ఏమవుతుందో చూడాలి. ఓకేనా, బాయ్ బాయ్.
ఈ వీడియో మీకు నచ్చుతుందని అనుకుంటున్నాను. తప్పకుండా వీడియో మొత్తం స్కిప్ చేయకుండా చూసేయండి. అసలైతే పెళ్ళైన తర్వాత వెళ్ళాలి వేములవాడకి. కాకపోతే నేను మాత్రం పెళ్ళయి ఇద్దరు పిల్లలు పుట్టిన తర్వాత మళ్ళీ ఇప్పుడు వెళ్తున్నాము. ఎందుకు లేట్ అయిందో వీడియో మధ్యలో చెప్తాను, తప్పకుండా చూడండి. ఇక మేము వేములవాడకి వెళ్ళడానికి అన్ని రెడీ అయితే చేసుకున్నాము. ఇక్కడ అమ్మవారికి వడిబియ్యం కూడా కలుపుకున్నాము. వడిబియ్యం ఇంకా తొట్టెలు, శారీ ఇవన్నీ ఉంటాయి కదా. ఇక అందరం రెడీ అయ్యి ఇక స్టార్ట్ అవుతున్నాము. ఇక నేనైతే లాక్ అయితే వేస్తున్నాను. ఇక మా హస్బెండ్ అయితే ఆఫీస్ నుండి రావడానికి కొంచెం లేట్ అయ్యింది. ఇక తను వచ్చేలోపు మేము అయితే అన్ని రెడీ చేసాము. ఇక తను రాగానే ఫ్రెష్ అప్ అయ్యి ఇక లగేజ్ అంతా ఆల్రెడీ సర్ది పెట్టాం కదా, ఇక అవన్నీ తీసుకొని అయితే వెళ్తున్నాము. ఇక మా పెద్దోడైతే అస్సలు ఆగట్లేదు. ఇక నేను ఇక్కడ ఎందుకు డల్లుగా ఉన్నానంటే మా పెద్దోడి వల్ల నేను 4-5 స్టెప్స్ నుండి అయితే జారి కింద పడ్డాను. వాడు స్టెప్స్ నుండి జంపింగ్ చేస్తుంటే వాడిని సేవ్ చేయపోయి నేనే కింద పడ్డాను. ఫస్ట్ టైం సినిమా రేంజ్ లో అలా దొర్లుకుంటూ కింద పడ్డాం. నాకైతే చెప్తుంటే ఇప్పుడు నవ్వొస్తుంది, కానీ అప్పుడైతే చాలా ఏడ్చాను. మస్తు పెయిన్ ఉండే అసలు. ఇక అలా JBS లో ఒక 5-10 మినిట్స్ వెయిట్ చేసిన తర్వాత మాకు బస్ అయితే వచ్చింది. ఇక వెంటనే ఎక్కేసాము. ఇక మళ్ళీ ఇదే లాస్ట్ బస్ అంట. ఇక బస్సు రావడం ఆలస్యం. ఇక నేను మా హస్బెండ్ అయితే వెళ్ళి ఎక్కేసాము. ఇక మా హస్బెండ్ అయితే ఇక అక్కడే టిఫిన్స్ ఇంకా జ్యూస్ అయితే తీసుకున్నాడు. ఇక అవి తాగేసి హాయిగా అలా వ్యూ అంతా ఎంజాయ్ చేస్తూ వెళ్ళాము. ఇక మధ్య మధ్యలో బస్ అయితే ఆగింది. ఇక ఫైనల్ గా వేములవాడకి అయితే రీచ్ అయ్యాము. ఇక అందరు దిగేసిన తర్వాత మేమైతే దిగాము. ఎందుకంటే మాతో పాటు పిల్లకాయలు ఉన్నారు కదా, ఇక పిల్లలతో ఎందుకు అలా దిగడం అని చెప్పేసి అందరు దిగిన తర్వాత మేము కూడా దిగేసాము. ఇక దిగిన వెంటనే అక్కడ ఆటోస్ అయితే ఉన్నాయి. ఇక ఈచ్ వన్ 20 రూపీస్ తీసుకొని ఇక టెంపుల్ ముందే మనల్ని అయితే దింపేశారు. ఇక దిగిన వెంటనే రూమ్స్ ఉన్నాయని చెప్పేసి చాలా మంది అయితే వచ్చి అడిగారు. మేము టెంపుల్కి వచ్చి కూడా చాలా ఇయర్స్ అవుతుందని చెప్పాము కదా, ఇక అప్పట్లానే ఉంటాయేమో అని చెప్పేసి ఇక మాకు వాళ్ళు చెప్పిన రూమ్స్ వద్దని చెప్పేసి ఇటు టెంపుల్కి దగ్గరలో ఉందాము, మేము ఇదివరకు కూడా అక్కడే ఉన్నామని చెప్పేసి అటు సైడ్ ఏరియాకే వెళ్ళాము, టెంపుల్కి లెఫ్ట్ సైడ్ గల్లీలో. కాకపోతే అటు వెళ్ళిన తర్వాత అసలు ఒక్క రూమ్స్ కూడా ఖాళీ లేవు, చాలా రష్ ఉంది. అసలు రూమ్స్ ఎక్కడ దొరకట్లేదు. అసలు వాళ్ళు అడిగినప్పుడే తీసుకుంటే అయిపోవు కదా అని చెప్పేసి మా హస్బెండ్ అయితే నన్ను కోప్పడుతున్నాడు. ఇక అలా నైట్ అంతా రూమ్స్ కోసం వెతుకుతున్నాము. ఇక ఫైనల్గా నేను అనుకున్న బడ్జెట్లో అయితే ఒక రూమ్ అయితే దొరికింది. నాకేందంటే అసలు ఇప్పుడు మనం నైట్ వచ్చాం కదా, ఇక మళ్ళీ రేపు ఈవినింగ్ వరకు వెళ్ళిపోతాం కదా అని చెప్పేసి అంత అమౌంట్ పెట్టడం ఎందుకని నేను అనుకున్నాను. నార్మల్గా అక్కడ రూమ్స్ 1500, 2000 ఇలా ఉన్నాయి. ఇక 500, 1000 రూపీస్ అయితే కొంచెం సింపుల్గా ఉన్నాయి. ఇక మేము తీసుకుంది అయితే మాకు 500 రూమ్ అయితే దొరికింది లక్కీగా. అసలు నైట్ రూమ్స్ కోసం వెతుకుతుంటే కానీ తెలియలేదు చాలా మంది జనాభా అయితే వేములవాడకి వచ్చారని. మేమంటే ఏదో క్యాజువల్గా పిల్లలకు స్కూల్ స్టార్ట్ అయితే మళ్ళీ రావడానికి వీలుండదు, ఇప్పటికే లేట్ అయింది కదా అని చెప్పేసి మేము వచ్చాము. కాకపోతే రీసెంట్గా వేములవాడలో దర్శనం బంద్ అని చెప్పేసి ఒక ఫేక్ న్యూస్ అయితే క్రియేట్ అయింది కదా. ఇక ఆ న్యూస్ వల్ల చాలా మంది అయితే టెంపుల్కి అయితే వస్తున్నారు. ఇక అలా నైట్ 1 o'clockకి 1:30కి ఇక మాకు రూమ్ దొరికిన తర్వాత ఇక నైట్ అంతా రెస్ట్ తీసుకొని ఇక మార్నింగే 5:30కి లేచి వెళ్దాం అనుకున్నాము. 5:30 కాస్త 6:30 అయిపోయింది. ఇక పిల్లలను తీసుకొని పిల్లలకి గుండు చేపిద్దామని చెప్పేసి అక్కడ గుండు చేపించే దగ్గరికి అయితే వెళ్తున్నాము. అసలైతే వేములవాడలో శివయ్యని దర్శించుకోవాలనుకుంటే మాత్రం ఖచ్చితంగా 3 o'clockకే మనం లేచి టెంపుల్కి అయితే వెళ్ళాలి. 4 o'clockకి అక్కడ మనకు డైరెక్ట్గా శివుని దగ్గర అభిషేకం అయితే చేయిస్తారు మనతో. అలా వెళ్తే బెటర్. కాకపోతే ఇక మాకు పిల్లలు ఉన్నారు కదా, ఇక వాళ్ళు నైట్ లేట్ అయ్యింది మళ్ళీ మార్నింగే లేవరు కదా, మళ్ళీ ఇంత చలిలో వాళ్ళకి ఇంకా గుండు చేయించేది కూడా ఉంది అని చెప్పేసి ఇక మేమైతే ఇలా దర్శనం చేసుకున్నాము. నెక్స్ట్ టైం అయితే మేము కూడా అలానే 4 o'clockకి వరకు టెంపుల్లో ఉండేటట్టుగా అయితే చూసుకొని వెళ్తాము. మీలో ఎవరైనా వెళ్ళే వాళ్ళు ఉంటే ఇలా టైం సెట్ చేసుకొని వెళ్ళండి. ఇక పిల్లలకి గుండు చేయించాలంటే పేరెంట్స్కి పెద్ద టాస్కే, ఎందుకంటే ఎంతలా ఏడుస్తారో అని చెప్పేసి అదొక భయం అయితే ఉంటుంది. కాకపోతే మాకు ఆ భయం అయితే లేదు, ఎందుకంటే మా ఇద్దరు పిల్లలు కూడా చక్కగా చేయించుకున్నారు. అసలు మా హెల్ప్ లేకుండా, మేము పక్కన లేకున్నా కూడా భలే చేయించుకున్నారు. అసలు చేసే వాళ్ళే షాక్ అవుతున్నారు, ఏంటి ఇంత చిన్న పిల్లలు కూడా అసలు ఇంత అల్లరి చేయకుండా చేయించుకున్నారని చెప్పేసి. నేను కూడా చిన్న క్లిప్స్ అయితే పెడుతున్నాను, ఎందుకంటే లాస్ట్ టైం కూడా ఇలా గుండు వీడియో పెడితే కాపీరైట్ పడింది నా ఛానల్ పైన. అందుకే ఈసారి చిన్న క్లిప్ అయితే పెట్టాను, ఎప్పుడు కూడా పడుతుందో లేదో చూడాలి. ఇక మేమైతే గుండు చేయించుకొని పక్కనైతే కూర్చున్నాము. ఇక మా హస్బెండ్ అయితే పిల్లల కోసం అయితే టిఫిన్ అయితే తీసుకున్నారు. ఇక మేమైతే టిఫిన్ చేయకూడదు కదా, దర్శనం అయ్యేదాకా అయితే తీసుకోలేదు.
ఇది వీళ్ళు తెచ్చిన కాస్ట్లీ పట్టు చీర.
బాగుందా ఫ్రెండ్స్?
సరే, మిమ్మేసి ఇక నుంచి అన్ని కానీ నేనేం కొనిపెట్టలే.
మా హస్బెండ్ నా పెళ్ళికి వాళ్ళ అక్కతో మరి దగ్గరుండి షాపింగ్ చేయించిన కాస్ట్లీ పట్టు చీర ఎలా ఉందో కామెంట్ చేయండి.
ఇక మా పెళ్లి టాపిక్ వచ్చిందంటే నాకు మా హస్బెండ్కి అయితే చిన్న చిన్న వార్స్ అయితే జరుగుతూ ఉంటాయి. ఎందుకంటే మా పెళ్ళి అలా జరిగిందన్నమాట.
దాదాపు
నా పెళ్ళికి వచ్చిన వాళ్ళందరికీ తెలిసే ఉంటుంది, అర్థమయ్యే ఉంటుంది. ఇక పెళ్ళయి ఇన్ని సంవత్సరాల తర్వాత మళ్ళీ చీరలు కట్టాలంటే నాకైతే ఎలానో అనిపించింది. మా మమ్మీనేమో చీర కట్టుకొని వేరేది కట్టుకుంటామని చెప్పేసి అంటే అస్సలు వినలేదు. నేను పెళ్లి బట్టలతోనే తీసుకొస్తాను మొక్కుకున్నాను అని చెప్పేసి. ఇక మా మమ్మీ ఇక ఏం చేస్తాము, ఇక మొక్కు కదా, ఇక చెల్లించుకోక తప్పదు ఎన్ని సంవత్సరాలైనా కూడా. ఇక అలా మళ్ళీ మా పెళ్లి బట్టల మీద అలా వెళ్తున్నాం.
యశు
నేను చెప్పిస్తాను ఇది.
పింకి పట్టు చీర కాస్ట్లీ ఇది. పింకి కాస్ట్లీ పట్టు చీర ఏదైతే ముందే కట్టుకుంటే, నువ్వు కట్టుకుంటే ఏదైనా అందమేనే.
ఇట్లా చెప్పుకోవాలి.
ఇటే.
చూస్తారు కదా మా హస్బెండ్ మాటలు ఎలా ఉన్నాయో. ఇక ఇలా ఈ విధంగా మాట్లాడుతూ నన్ను హ్యాండిల్ చేస్తాడన్నమాట. ఇక మేము పెళ్ళైన వెంటనే రావాల్సిన టెంపుల్ ఇది. మేమనే కాదు, ఎవరైనా కూడా కొత్తగా పెళ్ళైన వాళ్ళు ఫస్ట్ ఈ వేములవాడ రాజన్న దగ్గరికి వస్తారు. ఇక మేము ఇన్ని రోజులు మొక్కు చెల్లించుకోకుండా ఉండడానికి కారణం అంటూ పెద్దగా ఏది లేదు. ఇక మా హస్బెండ్కి అయితే ఇక ప్రైవేట్ ఎంప్లాయీ కాబట్టి ఇక లీవ్స్ అయితే ఎక్కువగా ఇవ్వరు, అది అందరికీ తెలిసిన విషయమే. మధ్య మధ్యలో 1 or 2 days leaves ఉన్నప్పటికీ ఇక మా అత్తగారింటికి ఇటు మా మమ్మీ వాళ్ళ ఇంటికి వెళ్ళడం, అటు ఇటు తిరగడమే సరిపోయింది.
ఇక ఇక
తర్వాత వెళ్దాం అనుకుంటే ఇక నేను కన్సీవ్ అయ్యాను. ఇక మా పెద్దోడు పుట్టిన తర్వాత వెళ్దాం అనుకుంటే ఇక మా పెద్దొదిన కన్సీవ్ అయింది. ఆ తర్వాత మా చిన్నొదిన, ఆ తర్వాత మళ్ళీ నేను సెకండ్ ప్రెగ్నెన్సీ. ఇక అందరు డెలివరీలు, ప్రెగ్నెన్సీలు ఇవన్నీ అయిపోయేసరికి ఇక ఈ టైం అయితే పట్టింది.
ఇక
నేను రావడానికి మొక్కు చెల్లించుకోవడానికి సంబంధం ఏంటంటే ఇక మా మమ్మీ మొక్కుకుంది కదా, ఇక మా మమ్మీ కంపల్సరీ ఉండాలి. ఇక నేను ఫస్ట్ డెలివరీ అయిన తర్వాత వద్దామని ఉండాలి కదా, ఇంట్లో కోడళ్ళు డెలివరీకి ఉన్నప్పుడు వెళ్ళొద్దు అని చెప్పేసి ఇక మా మమ్మీకి సెంటిమెంట్.
మా మమ్మీ ఉంటే.
ఇక అలా అందరూ డెలివరీలు అయిన తర్వాత ఇక ఇన్ని ఇయర్స్కి మళ్ళీ ఇప్పుడు వెళ్తున్నాము. ఇక నాకైతే నేను పెళ్ళిగాక ముందు వచ్చింది అదంతా గుర్తొస్తుంది అసలు.
కానీ
టెంపుల్ అయితే కొంచెం కూడా అప్పటికిప్పటికి ఏం డెవలప్ అవ్వలేదు. ఇక రోడ్స్ అయితే అసలు చెప్పక్కర్లేదు, అంత దారుణంగా ఉన్నాయి. ఇంకా అప్పుడే అనుకున్నాం మేము, అసలు గవర్నమెంట్ ఎందుకింత నిర్లక్ష్యం చేస్తుంది, ఇంకా డెవలప్ చేయట్లేదని. ఇక తర్వాత తెలిసింది మేము వెళ్ళొచ్చిన తర్వాత.
ఇక అదంతా ప్రాసెస్లో ఉందని చెప్పేసి ఇక రీసెంట్గా మేము వెళ్ళొచ్చిన తర్వాతకి ఇక రోడ్స్ అన్నీ కూల్చి కొత్తగా వేయడానికి అయితే చేస్తున్నారని అయితే తెలిసింది.
అందుకే చాలా మంది కూడా మళ్ళీ టెంపుల్ ఎక్కడ క్లోజ్ చేస్తారో అని చెప్పేసి ఇంతమంది జనాభా అయితే వచ్చారు.
ఇక మేమైతే ఫ్రీ దర్శనానికి కాకుండా టికెట్స్ తీసుకొని అయితే వెళ్ళాము. అలా వెళ్ళినందుకు మాకు 1.5 hour to 2 hours time అయితే పట్టింది. మొత్తానికి దర్శనం అయితే చాలా బాగా జరిగింది. ఇక మేమైతే లైన్లో వెళ్తుంటే అందరు మా బట్టలు చూసి మేమేదో కొత్తగా పెళ్ళైన వాళ్ళం అనుకుంటున్నారో ఏమో తెలియదు. అలా అనుకుని చూసిన వాళ్ళందరికీ మా చేతిలో పిల్లల్ని చూసి షాక్ అవుతున్నారు. ఇంకొంతమంది అయితే అడిగారు కూడా. ఇక మేము కూడా చెప్పాము, అప్పటి నుండి ఇక మాకు వీలు అవ్వలేదు, మళ్ళీ ఇప్పుడే వచ్చామని చెప్పేసి.
దర్శనం బాగా అయిందా?
దర్శనం సూపర్ అంటే సూపర్ జరిగింది. 2 అవర్స్ వెయిట్ చేసినా కానీ మంచిగా జరిగింది.
ఇక దర్శనం అయితే చాలా బాగా జరిగింది. ఇక దర్శనం చేసుకొని బయటకు వచ్చిన తర్వాత మనకు అక్కడ కోడెని కట్టడానికి ఆవులైతే ఉంటాయి. ఇక అలా కోడెని కట్టిన తర్వాత ఇక బయటకైతే వచ్చేసాము. ఇక వీడియో తీద్దామంటే ఇక ఫోన్ అయితే లాకర్లో పెట్టేసాము. ఇక అప్పటికే మా హస్బెండ్ అయితే ఏది తినకుండా తాగకుండా చాలా ఓపికగా ఉన్నాడు.
ఇక
ఇక మాకందరికి కూడా చాలా ఆకలి అవుతుంది. ఇక లైన్లో అంతసేపు ఓపికగా వెయిట్ చేసి ఇంకా బయటికి రాగానే చాలా ఆకలి అవుతుంది. ఇక తొందరగా వెళ్ళి తినేద్దామని చెప్పేసి ఇక ఫాస్ట్ ఫాస్ట్గా వెళ్తున్నారు. ఇక్కడ చూస్తున్నారు కదా, అందరు పెళ్లి బట్టలతో ఎలా వచ్చారు.
దాదాపు
దాదాపు చాలా మంది పెళ్ళైన వెంటనే 1 or 2 days లోనే వస్తారు, లేదా 1 వీక్ లోనే వస్తారు. ఇప్పుడు నా ముందు నుండి వెళ్ళే వాళ్ళైతే జీలకర్ర బెల్లం కూడా పెట్టుకొని మరీ వచ్చారు. ఇక జీలకర్ర బెల్లము ఇంకా బాసింగాలు ఇవన్నీ కట్టుకొని సేమ్ ఇక పెళ్లిలో అయితే ఎలా అయితే రెడీ అయ్యి వస్తారో అలానే వచ్చి ఇక దర్శనం చేసుకుంటారు. ఇక్కడ మా చిన్నోడైతే వాళ్ళ నాన్న పైకి ఎక్కేశాడు. అసలు నార్మల్గా అయితే ఇంటి దగ్గర ఉన్నప్పుడు ఆకలి ఆకలి అని చెప్పి అసలు ఆకలి కాగరు. కానీ టెంపుల్ దగ్గరికి వచ్చేటప్పటికి తీసుకున్నా కూడా తినలేదు.
టిఫిన్
కానీ మాతో పాటుగా వాళ్ళు కూడా అంతసేపు తినకుండా ఉన్నారంటే చాలా గ్రేట్. అసలు కొంచెం కూడా సతాయించలేదు.
ఇక
అలా వెళ్తుంటే మాకు ఇక్కడ చిలక జోస్యం అయితే కనిపించింది. నాకు చిలక జోస్యం చెప్పించుకోవాలని చాలా ఇష్టం. కాకపోతే మా హస్బెండ్కి అయితే ఇలాంటివి నచ్చవు, అవన్నీ ఫేక్ అని చెప్పేసి అయితే అంటాడు. ఇక ఫైనల్ గా హోటల్కి అయితే వచ్చేసాము.
ఇక
అలా టిఫిన్ వచ్చేలోపు మా చిన్నోడితో కాసేపు అలా ఆడుకున్నాను. కానీ ఈ హోటల్లో టిఫిన్ అయితే చాలా బాగుంది. నేనైతే పూరి ఆర్డర్ చేశాను. నాకైతే చాలా బాగా నచ్చింది. మనం ఇంట్లో చేసుకుంటే ఎలా అయితే ఉంటుందో అలా టేస్టీగా చాలా బాగుంది.
మనం
మీలో కూడా ఎవరైనా వేములవాడ టెంపుల్కి వచ్చినప్పుడైతే టెంపుల్ కి లెఫ్ట్ సైడ్ లో హోటల్ అయితే ఉంటుంది.
ఈ
కొద్ది దూరం నడిచిన తర్వాత తప్పకుండా మీరు కూడా వచ్చి టేస్ట్ చేయండి, చాలా బాగుంటుంది ఇక్కడ టిఫిన్.
ఇక మేము సాటర్డే నైట్ అయితే ఇంటి దగ్గర నుండి స్టార్ట్ అయ్యాం కదా. ఇక సండే రోజు మళ్ళీ ఈవినింగే మేము రిటర్న్ హైదరాబాద్కి అయితే స్టార్ట్ అవ్వాలి.
ఇక
అప్పటికే 11 అయితే అవుతుంది. ఇక టిఫిన్ చేసిన వెంటనే మళ్ళీ ఇక్కడ బద్దిపోచమ్మని అయితే చేయాలి.
ఇక
బద్దిపోచమ్మకి సంబంధించిన కొన్ని సామాన్లు అయితే తీసుకున్నాము. ఇక తీసుకున్న తర్వాత రూమ్కి అయితే వెళ్తున్నాము.
ఇక
ఇంకెంత టైం పడుతుందో అసలు చాలా టెన్షన్ పడ్డాము. ఎందుకంటే అక్కడ అంతా చేసుకొని వండుకొని తిని చేసి మళ్ళీ రిటర్న్ అయితే వెళ్ళాలి. వీడియో అయితే ఇప్పటికే చాలా లెంత్ అవుతుందని చెప్పేసి మిగతాదంతా నెక్స్ట్ వీడియోలో అయితే అప్లోడ్ చేస్తాను.
కదా.
ఇక బద్దిపోచమ్మని ఎలా చేసుకున్నాము, ఏం చేసాము అనేదంతా వీడియోలో అయితే ఉంటుంది, తప్పకుండా చూడండి. అలాగే ఈ వీడియో నచ్చినట్లయితే please like, share and subscribe to my channel. Thank you for watching.